కొట్టించుకున్నా, వరిలలో కొట్టించుకున్నాడా, పొలాలలో కొట్టించుకున్నా, పత్తి చేనులలో కొట్టించుకున్నాడా, పాప పొరకలలో కొట్టించుకున్నాడా, చెరువులో కొట్టించుకున్నాడా, చేనులో కొట్టించుకున్నా, వరిలో కొట్టించుకున్నా, వంపులో కొట్టించుకున్నా, బాటలో కొట్టించుకున్నాడా? సువరముండా శుద్ధముండా బడవ ఉండా బాడక ఉందా? నేను మూడు బార్ర కాడ బొక్క బోర్ర బొంద పెడితే నీ బొందలింత ఉచ్చవద్దు. నేను ఇవాళ అసలే మంగళవారం, నాకు ఇంకా ఒక్క పొద్దు. నేను నీతి మాటలు తప్ప నాకు బూత్ మాటలు అత్తలేవు. ఇంకా
మంగళవారం కాదే ఇవాళ బుధారమే బుధారమే.
బుధారం అయిందానే?
అయ్యో మర్చిపోతాంది మాత్రం సాని పాడవాడ.
అవో నేను మంగళవారం ఆవిడని బట్టి నాకు మంగళవారం కావాలి. మళ్ళా
పోయిన మంగళవారం పెట్టినాం అన్నట్టు.
పోయిన మంగళవారం ఆవిడని బట్టిన మళ్ళా మంగళవారం వస్తే నా ఒక్క పొద్దు ఇస్తాయి.
అయ్యో బిడ్డ,
అప్పటి సంతకి మంచినీళ్ళు నోట్లో వదలవు సపిత్తం అంటే ఇంత అన్నం తింటలేను.
ఈ తెల్లారంగా సుప్రభాతం మైకు వాడుతుంది కదా గుడికాడ,
అది ఏం తిన్నా పలారాలే తింటానా. ఒక్కొక్క కిలో రెండు కిలోలు మూడు కిలోలు ఒక రోజు
ఇంకా ఆడికి తక్కువనే.
పలారాలు చేసుకునే తింటాను ఒక్కొక్క రోజు రెండు మూడు కిలోలు అంతే.
ఆడికి
కానీ నేను అన్నం అయితే తింటాను బాబా
ఇక అన్నదేం పోతుంది.
పోసి అంటే పోసినట్టే మాట్లాడి, కొట్టూరు అంటే మొత్తం కొట్టినట్టే పడతాను.
అంతే.
ఇక ఒక్క మాట ఒక్క తిడితేనే బయటకు వస్తాను.
నీ ముక్కులో నా బూరు వేడు కాదు.
ఏ లేకిడి ముండా, ఓ సువర్ ముండా, ఓ సూర్య ముండా, ఓ గుండె ముండా, గుడి చెట్లు లంజముండా, బయటికి వెళ్ళి లంజ బల్ల మీద పడేసి ఇడతా లండి. నీ పేరేదో చెప్పుకో దొంగనా సమితి.
ఎంతమంది వచ్చిరే మీరు?
ఏడుగురం వచ్చినాం లంజ ఈడతాం ఇక రోడ్డు పంటి ఏంటికైనా అందుకొని ఈడతాం.
అరే అందుకే మనసుకు అందుకే మనసుకో గొంతుని వస్తుంది నాకు గిట్లాగా. అబ్బో ఏడుగురు వచ్చిరంటే ఇంకొద్ది వెనక రావాల్సిందే. నీ ఒక్కదాన్నా ఏడుగురా ఊకుంటారా? ముందుగా చదువుకున్న పిలుపంటే ఒక ఇట్లా మంచిగా ఉంటుంది. నువ్వు ముందుగా పిలువ ధనాలను అందరూ అనుకుంచి నీ నోట్ల నా పుర్రు పోడదు, నీ మొగ నోట్ల పుర్రు పోడదు, నీ నీ మొగ నీ మొగ నెత్తి కూర్చోవద్దు.
చిచి ఎల్లు లంబడి ఈడ్తా ఆడికత్తే. చి దొంగ ముండ ఈడ్తారా ఎల్లే.
మీరు ఏడుగురు వస్తారే ఇక కట్ట కట్ట కట్టుకొని మీ కులం పాడదాను. నా మీదకి వచ్చిన ఆరు మీరు ఇక నీ అత్త నాకు మీ పెళ్ళి నీ మొగని పెళ్లి పెడతావు.
మా కులానికి ఏమైంది లేకుడు ముండా?
నా అందము చూడు బాబయ్యో, ఆ రంగుల చిలికని బంగారు మొలకని జగముల నేనే వంద కంటిని. నా అందము చూడు బావయ్యో, నేను రంగుల చిలికని బంగారు మొలకని జగముల నేనే వంద కంటిని. నా అందము చూడు బావయ్యో, అగో నన్ను చూడు నా అందము చూడు, నన్ను చూడు నా అందము చూడు, నన్ను చూడు నా అందము చూడు, నా చిలికలు చూడు నా అందము, నా కాలు చూడు కాలందము చూడు, కాలు చూడు కాలందము చూడు, కాలు చూడు కాలందము చూడు, కాళ్ళకున్న కడియాలను చూడు.
నేను రంగుల చిలకని వంకర మురకని జగముల నేనే వంద కప్పిని నా అందము చూడు బావయ్య, నా అందము చూడు బావయ్య,
ఏ లేకుడు ముండా నీ అందం పందులు నాకు నువ్వు ఆడదానివా గాడిదివా?
నా అందం
ఇంత ఏ సర్త పొడి
గాయన మీదకి పోతే నీకేమైతుంది అంత టెన్షన్?
నువ్వు ఆడదాని కాదా?
నా అందం
అరే అరే
నువ్వు పెట్టకూడదు పెట్టలే ఆయనకి
లేకుడు ముండా గిడుదుడే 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 గిడుదుడే.
గిట్టుడా గిట్టుడా
నువ్వు ఆడదానివా ఇంతకు?
నేనైతే చూడద్దా?
అది చూడద్దు మగోళ్ళ, మనం ఆడోళ్ళం కాదే.
అడు నాకు అంత ఉడకపోతే పోసినట్టు
అయ్యో లేకుడు ముండా ఆడదాని నువ్వు గాడిద ఇంత మందిలో కచ్చి లంగలే పడతావు లేకుడు ముండా.
గాడి పెట్లు వస్తుందే భలే ఉన్నావు పోను.
ఛీ గా బట్టలు పట్టంగా నీకు లంగలే పట్టంగా నీకు గుర్తుకొస్తుందా?
మీది లంకలు ఎవడుతుంది
చిచ్చి ఇంకా మీద
లోపడి లోపలనే ఉన్నాయి ఇంకా నాకు ఇంకెన్ని లేవు లోపల.
వద్దు వద్దమ్మ వద్దు వద్దు. అవా నీ పేరేమంటారే?
నా పేరు నా పేరు నీకు తెలియదా?
తెలియదే.
నా పేరు తెలియదు పిలిచిన ఆన ఇంతకుముందు.
నీ పేరేం పేరు? పోసి అంటే తిడితివి, కొట్టూరు అంటే తిడితివి, నీ పేరేం పేరు?
మరి నా పేరు గంపతి పులాడు.
గంప దింపులాడ. మీ మీ ఆయన పోయిండే? అవో అందుకే దింపుకుంటా వస్తానవా?
మా ఆయన మా ఆయన
అయ్యో అయ్యో ఎందుకే మీ ఆయన పేరు చెప్పింది అవుతుంది?
సిగ్గు అనిపిస్తుంది. మా ఆయన నాలుగిర్ల బండి వేసుకొని అలా ఉల్లిగడ్డలు కోసుకుంటాడు, రెండు నాడు తెల్లబోళ్ళు వేసుకుంటాడు. అలా మా అక్కుంటుంది గింతెత్తు,
ఎలా బండి
మా అక్క బండి కనపడకుంటే వెనక కూర్చుంటుంది, కనపడకుంటే వెనక కూర్చుంటుంది. మా బావ బిరేకులు ఎత్తాడు, బిరేకులు ముంగట బ్రేకులు ఎత్తాడు పొక్కలు ఉన్నప్పుడు. మా బావ బాగా దూరం వేయండి కాదే, మా బావ పొక్క పడుచుకొని వేయండి.
ఎటు పోయింది? ఏడిది
పొక్క పడుచుకుంటానికే పొద్దుగాలు లేచి
పొక్క ఎక్కడ పడుకుండ్రే?
బంటల పనికి పోతావే రాన గడపరలు పట్టుకొని.
ఓ కరువు పని కరువు పని కరువు పని అంటారమ్మ అది.
మరి పొక్క తీయకపోతే ఇంకేం చేస్తాను? దానికి నువ్వే నువ్వు ఎలా పొక్క పడుచుకున్నాడు అనుకున్నావు? మా బావ ఎలా పడుచుకున్నాడు అనుకున్నావే?
లేదా బాబా తల్లి నీకెన్నేళ్ళవా? గంతగానం ఉన్నది, ఇద్దరు పుడతారా? అందులో ఇద్దరు ఉన్నారా? మోసం వస్తలేదా?
మెల్లె మెల్లెదీర పోడ మెల్లెది నన్ను చంపుతాను కాదు.
ఎన్నేళ్ళు? ఒక్కడున్నాడు, ఇద్దరున్నారా?
అలా పంచాంగం వేసి చూసినా చూస్తే పసకలు అంతే వెళ్ళినాయి పోరడు.
వస్తారా?
పసకలు అంతే వెళ్ళినాయి. బయటికి వెళ్తే బాగా పసకలు ఎక్కువ అవుతాయి అని ఇల్లు చూసిన ఆరు సంవత్సరాలు అవుతాను.
తొమ్మిది నెలలు మొత్తం ఎవరైనా ఆరు సంవత్సరాలు అంటే ఎట్లా మోస్తున్నావమ్మా?
ఆరు సంవత్సరాలు అంటే ఆరు రోజులకు అయ్యపోతాయి కాదే.
ఆరు రోజుల
ఆరు రోజులకు అయిపోతాయి. ఇప్పుడు తొమ్మిది మూడు నెలలు అవుతుంది, ఇంకొక ఆరు నెలలు అయితే అయిపోతాయి, తొమ్మిది నెలలు అయితే. అయితే తొమ్మిది సంవత్సరాలకు డేట్ వేసుకోలే నేను. మొన్న కట్టిన డేట్ వచ్చినట్టు అనిపించింది నాకు, ఎట్టినట్టు అనిపించింది. నేను పురుగులో చూస్తే అన్నం చూసినట్టు అగపడుతుంది.
పురుగులను చూస్తే
పురుగులను చూస్తే అన్నం చూసినట్టు అగపడుతుంది నాకు, ఎట్లా అనిపించింది అగపాడు. ఇక గిట్ట డెలివరీ అవుతానంటే మూల కూర్చున్న పోయి ఇప్పుడే పావుషేరు కళ్ళు తాగిన, పావుషేరు కళ్ళు తాగి నన్ను మటన్ తునకలు తిన్నా, మళ్ళీ ఇంత చికెన్ అయినా వాళ్ళు చికెన్ ఇచ్చిర్రు అదనుకున్న అల్లకి వెళ్ళి రెండు ముక్కలు తిన్నా, ఇస్తారాడు తిన్నా మంచిగా పావుషేరు కళ్ళు తాగినా. గిట్ట నా పళ్ళు అంటుకుంటుంది అయ్యా, నాకు తెలివి పడుతుంది, నా కడుపులో ఒడి పెట్టినట్టు అవుతుంది. ఇక కడుపులో ఒడి పట్టుకొని వస్తే ఒడి పెట్టుకొని బయటకు వచ్చినట్టు అనిపిస్తే ఇక నాకు ఇక నొప్పులు వస్తాయి కావచ్చు అనుకున్నా. పోయి దేవాల గద్దె కూర్చుంటే గమ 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 ఆసన వస్తాను దెబ్బ ఒకసారి, గమ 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 ఆసన వస్తాను, అయ్యో అంటాను గుడు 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 అంటుంది అంటాను దేవాల గద్దె
ఛీ, దేవాలు లేపుతున్నాయా?
అగరబస్తులు ఆసన వస్తాను. ఇక అబ్బో ఇది నొప్పులు కాదు, ఇది ఏదో ఉన్నట్టు ఉన్నది.
గద్దె
మళ్ళా లాటరింగ్ కలకగా ఇది అబ్బో నొప్పులు కాదనుకున్నా మళ్ళా ఇట్లా వండుకున్నా, మళ్ళీ ఏదేదో అనిపిస్తాను.
అవునా?
మళ్ళీ పోయినా ఆనే కూర్చుని ఇట్లా ఇట్లా కూర్చున్నా,
ఎట్లా లేకుండా మంచిగా కూర్చోవాలి.
మంచిగానే కూర్చున్నా నేను ఇట్లా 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 కూర్చున్నా. ఇక ఇట్లా కూర్చున్న వాళ్ళ మా మామ కొడుకు వచ్చిండు, మా బామ్మారి.
ఏమన్నాడు?
అభినందన ఎటు పోయినామంటే పిల్లగా పిల్లగా ఇగో ఇక్కడ దేవాల గద్దె కాడ ఇప్పుడు దర్శనం తీసుకుంటాను.
దర్శనం
దర్శనం అంటే ఎప్పుడు డెలివరీ అవుతా అని అడుగుతాను దేవుడిని.
దర్శనం దేవుణ్ణి అడుగుతాను.
అడిగితే ఇంకా ఇంకా మూడు గంటల టైం ఉన్నది బిడ్డ అని చెప్పి, ఇక మూడు గంటల దాకా మళ్ళీ పోయి మళ్ళీ రావాలని ఇన్నే కూర్చున్నా. ఇక అంతేలేమే నువ్వు వచ్చినావు, మరి నీకేం కావాలని?
ఓ అబ్బా, అయితే నీ బొత్తం చూస్తే ఆ పురిటి నొప్పులు ఆ దొరసానికి వచ్చేది ఆ వెనక మరిపోయేటట్టే
ఎందుకే నా నొప్పులు దానికి పోతాయా?
అవన్నీ నువ్వు ఆస్తుకులేవు ఇక నువ్వు.
నేను ఆసన వస్తానా?
ఏ
రాంగ రాంగ గీనే చీర స్నానం చేసి వచ్చిన బొగ్గుబాయి కాడ.
వద్దవ్వ వద్దు, నువ్వు ఆస్తుకులేవు పో.
మరి అట్లయితే నన్ను ఎందుకు పిలిచిన పోసి?
ఏ లండి ఎల్లు.
సరే నువ్వే చెప్పుకో,
సంతానం ఇచ్చిన దేవుడు నరుని చేతిలో పోవే పోవే లేకుండా
నేను పోతానే, నేను పోతాను పోతాను.
నరుని చేతిలో ఉంటే నరవంతరం బిడ్డ కొడుకు అవుతాడని లక్షలు ఊపిరి పట్టి పలుకులు మంత్రించి అమ్మాయి నీలావతి మీద వేయగానే అమ్మాయిలు ఒకటలు ఒకటి వరాయినది గబాల గబాల నావైనా కొడుకు పుట్టిండో రాఘవ పొద్దు పడుపు సుక్క కొన్న ఊసిన తాత ఉన్నాడు బాలుడు పుత్తడి బొమ్మ సందా ఉన్నాడా రాఘవ పుత్తడి బొమ్మ సందా ఉన్నాడా. అందమైన కొడుకు పుట్టాడు. ఆ పుట్టిన పిల్లవానికి తానం పోసినాము, తల్లికి తానం పోసినాము. జలా జలా అని
కోరినట్టు తల్లులారా నాకు కొడుకు జన్మ ఉందే, కోరినట్టు తల్లులారా. ఆ పొద్దు పొడుపు మెరుపు చుక్క కొన్న పోసిన సంతామమ్మ, పొద్దు పొడుపు మెరుపు చుక్క. ఆ బాలారో యువకులారా బంగారి బొమ్మేనమ్మా, బాలారో యువకులారా బంగారి బొమ్మేనమ్మా, బాలారో యువకులారా.